ఇవన్నీ కాటన్ అండి?
ఇది Mangalagiri cotton madam.
Mangalagiri cotton.
మా దగ్గర 500 నుండి 3000 దాకా ఉంటాయమ్మా కాటన్లో. జూట్ లైన్స్ అని ఇది కూడా చాలా బాగుంటుంది కాటన్.
Jute lines.
దీని కాస్ట్ కూడా 650.
నేత మీరే మిషన్ అవి పెట్టి నేయిస్తారా సార్?
హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్, పౌర్లూమ్ కాదు.
హ్యాండ్లూమ్
ఇవి నారాయణపేట గొల్లబామ సారీస్ అంటారమ్మా.
గొల్లబామ సారీస్. వంద లైట్ కలర్కి మెరూన్ బార్డర్.
ఈసారి సీరియల్స్ అన్నీ మా చీరలు.
నేను ఈ మధ్యకాలంలో ఒరిస్సా వెళ్ళా అండి. అక్కడ ఒరిస్సా సారీస్ తక్కువ ఉంటాయేమో అనుకున్నా. అక్కడ అన్ని 20,000 30,000 చీర. ఏంటి
ఇది ఒక్క చీర నేయటానికి 3 months పట్టుంది.
3 months అంటే ఒక్క చీర నేయడానికి. అమ్మ బాబోయ్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Alanaati Raginiకి స్వాగతం. ఇటు చూడండి, సావిత్రి హ్యాండ్లూమ్స్కి వచ్చేసాను. లోపల ఏమేమి ఉంటాయి, ఏమేమి వెరైటీస్ ఉంటాయో, ఏమేమి దొరుకుతాయో మనకి అన్నీ మనకి ఇష్టమైనవి దొరికేలాగే ఉన్నాయి ఇక్కడ చూస్తే. చూసేద్దామా పదండి, ఇంకెందుకు ఆలస్యం. నాకైతే చాలా కంగారుగా ఉంది, చీరలు కొనుక్కోవాలి అర్జెంటుగా, మంచి చీరలు. హాయ్ మేడం, నమస్కారం.
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా సంతోషం. బాగున్నానండి. మీ షాప్కి ఎప్పటి నుంచో రావాలి అనుకుంటున్నాను, ఇవాళ వచ్చేసాను.
మీకోసం కూడా మేము చాలా సార్లు చూసి చూసి చాలా చాలా రోజులు ఎదురు చూసాము.
ఎదురు చూసారా? రాగిణి కోసం ఎదురు చూసారా?
అవును.
వావ్, చూసారా నా కోసం Ragini.
Alanaati Ragini గారు అన్నారు కదా, మాది సావిత్రి హ్యాండ్లూమ్ కాబట్టి పాత వాళ్ళే కావాలని కోరుకున్నా.
మీకు విషయం తెలుసా? ఇప్పుడు చూడండి, ఇదిగో ఇలా చూడండి, ఎంత చక్కగా ముడేసుకుని సావిత్రి షాప్కి వస్తున్నానని అందంగా కట్టుకుని వచ్చాను.
ఎంత చక్కగా ఉన్నారు. శారీతో సారీ ట్రెడిషనల్గా ఎంత బాగున్నారు.
అదే స్పెషల్ ఏదో ఒకటి ఉండాలి అని ముడేసుకుని పక్కన పువ్వులు పెట్టుకుని. అయ్యయ్యో, Thank you అండి, thank you so much.
మొత్తానికి సాధించాం. <chuckles> ఈ అమ్మాయి సాధించింది.
3 months అవుతుంది మేడం.
అవునా? అయ్యయ్యో దేవుడా, thank you అండి. మీ దగ్గర ఏమేమి ఉంటాయి, ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి అన్నీ మా Alanaati Ragini ప్రేక్షకులకు చూపించేయాలి.
ఓకే.
ఫస్ట్ కాటన్ చూసేద్దాం మేడం.
కాటనా? Okay, ready. Cotton చూపిస్తారంట ఫస్ట్. ఇవన్నీ కాటనా అండి?
ఇది Mangalagiri cotton madam.
Mangalagiri cotton. బా,
ఇవన్నీ మంగళగిరి కాటన్ వస్తుంది. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా
ఒకసారి ఒక బ్లౌజ్ చూపిరా నాకు, నేను ఎప్పుడు చూడలే మంగళగిరి.
ఇలా వస్తుంది.
వావ్,
పళ్ళులో ఇలా లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఓ పింక్ వచ్చిందండి.
పింక్ వచ్చి ఇట్లా నీళ్ళు లైన్స్ వస్తాయి జస్ట్.
ఓ ఓకే ఓకే ఓకే, అవునవునవును, బాగుంది బాగుంది.
ఇదిగో
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్. నమస్కారం అండి. చాలా బాగుంది సార్ మీ షాప్, సూపర్.
ఇది 100 కౌంట్ అమ్మా, మంగళగిరి కాటన్స్ అంటారు.
మంగళగిరి కాటన్.
పళ్ళు, బ్లౌజ్ అంతా హైట్ వాళ్ళకైనా సరిపోతుంది.
చాలా బాగా వచ్చింది. అదే కదా, చాలా పన్నా ఉందండి, పెద్దది.
చాలా పెద్ద పన్నా బ్లౌజ్ వస్తుంది.
బా చాలా బాగుంది. అసలు
మా దగ్గర
దీంట్లోనూ లైన్స్ వస్తాయి, ఇలా చెక్స్ వస్తాయి మేడం.
క్లాత్ కూడా ఎంత స్మూత్గా ఉంది. ఓకే ఓకే, చెక్స్ కూడా వస్తాయా? ఓకే,
చెక్స్, ప్లెయిన్ చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇలా చెక్స్ వస్తాయి.
కలర్ ఉంది.
ఇట్లా
మా దగ్గర 500 నుండి 3000 దాకా ఉంటాయమ్మా కాటన్లో. తర్వాత పొందూరు ఖాదీ అని చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కంచి కాటన్ అంటారు.
అసలు ఇవి చూసారంటే మీరు ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు కదండి.
అని వస్తారు.
ఇది గుంటూరు కాటన్ అమ్మ.
గుంటూరు కాటన్.
అంటే నేత, గట్టి నేత అనమాట. చీరాల Guntur నేత అంటే
Okay okay. బా, మా అమ్మగారు కట్టేవారండి ఇలాంటి చీరలన్నీ, ఆవిడ కోసం కొనేదాన్ని.
వీటిలో జరీలో జరీ లేకుండా అలా ఉంటాయి.
ఓ
తర్వాత ఇంకొకటి అమ్మ, ఇది బొబ్బిలి కాటన్ అని 120 కౌంట్ వాడతాం. చాలా లైట్ వెయిట్.
అబ్బా, అయ్యో అసలు ఏం లేదే, బ్లౌజ్ పీస్లు అంత బరువు కూడా లేదు. ఇది చీరేనండి ఇది.
అసలు దీనికోసము
చీర 5.5 మీటర్ పక్కా ఉంటుంది.
5.5 ఉంటుందా? అయ్యయ్యో అసలు ఏం లేదు, అసలు ఎలా ఎంత తేలిక అసలు.
బ్లౌజ్ రాదు.
అబ్బా,
వీటి కోసం వస్తారు మేడం, ఎక్కడెక్కడ నుంచి వస్తారు, విజయనగరం నుంచి కూడా వస్తారు వాళ్ళు.
మరి మీరు ఏమన్నా అనుకోండి కానీ రిచ్ పీపుల్ అందరూ కూడా ఇలాంటివే
సో
అవును.
కడతారు. ఎందుకంటే వెయిట్లెస్గా ఉండాలి, స్మూత్గా ఉండాలి, చాలా సింపుల్గా ఉండాలి, అందంగా ఉండాలి.
అవును.
ఇప్పుడు చూడండి మీరు ఎంత బాగున్నారు అసలు ఆ చీరలో.
ఇది పొందూరు కాది.
పొందూరు కాదు, పొందూరు కాదు,
పొందూరు ఖాదీ, పొందూరు ఖాదీ అంటండి మేడం కట్టుకున్నది చూడండి ఎంత బాగుందో ఆవిడ చక్కగా. అసలు ఆ కలరు,
ఇది కూడా నారాయణపేట.
ఇది నారాయణపేట.
అరే సూపర్. నేను ఒక కాటన్ చీర కట్టుకురావాల్సింది ఇక్కడికి వస్తూ.
ఇప్పుడు మేము ఇస్తాం కదా.
ఇది
ఇది మంగళగిరి కాటన్ మీద వాలు జడ ప్రింట్ అని.
అబ్బా, అదే ఇక్కడ చూడలేదండో, ఇది బాగుందే, సూపర్.
మీ సీరియల్ బాగుంటాయి మేడం.
వాళ్ళు జడా అని పాట ఉంది కదా.
దీనికి కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజెస్.
పళ్ళు బ్లౌజ్, ఓకే. ఇది ఎల్లో బ్లౌజ్ వచ్చింది.
మనకి చీర అంతా వస్తుంది ప్రింట్, పళ్ళు ఇలా.
పళ్ళు ఇలా వచ్చింది. ఓకే, అబ్బా డిజైన్ సూపర్ అండి, ఎంత బాగుందో.
ఎంత మంచి క్వాలిటీ అయినా మా దగ్గర రేటు చాలా తక్కువ ఉంటాయి. ఇది 1100.
1100 చాలా బాగుంది సార్ అసలు. కలంకారీ ఒకటి, ఇలాంటివి ఒకటి ఎంత బాగా ఇష్టపడతామో అందరం. నాకు కూడా చాలా ఇష్టం ఇలాంటి డిజైన్స్ అంటే.
ఇది కంచి కాటన్లోనే మొత్తం ఆల్ ఓవర్ థ్రెడ్ వీవింగ్,
ఇదేదో షైనింగ్ షైనింగ్ కనిపిస్తుంది,
pure cotton
అది కల్నేత మేడం,
డబల్ షేడ్ కదా.
కల్నే
కల్నేత ఎంత బాగుందో చూడండి, అసలు పట్టు చీర మెరుస్తున్నట్టు మెరుస్తుంది, సూపర్గా ఉంది అసలు.
అవును.
అబ్బా, బార్డర్ పైన కింద ఒకటే బార్డర్ వచ్చింది.
ఒకటే బార్డర్ వస్తుంది.
సూపర్.
ఇది చీరాల జూట్ లైన్స్ అని, ఇది కూడా చాలా బాగుంటుంది కాటన్.
Jute lines.
దీని కాస్ట్ కూడా 650,
ఎంతండి?
650 రూపాయలు.
అయ్యయ్యో!
దీని కలంకార్ బ్లౌజ్ ఇస్తాము మ్యాచింగ్లో, చాలా
లైన్స్ వస్తుంది,
అబ్బా!
బాగుంటుంది. ఇప్పుడు ఈ అమ్మాయి ఇలా వేస్తుంది.
అదే అదే ఎంత బాగుందో అసలు.
ప్యూర్ కాటన్.
చాలా బాగుందండి అసలు. ఆ బ్లౌజ్ వేస్తే చూడండి అసలు. వా, ఎక్సలెంట్, సూపర్, చాలా బాగుంది నిజంగా.
కలర్స్ ఉంటాయి దీనికి.
చాలా కలర్స్
భలే ఉంది, మంచి కాటన్ చాలా.
అన్నీ లైట్ పేస్టెడ్ షేడ్స్ వస్తాయి, చాలా బాగుంటాయి.
మొత్తం అసలు చెప్పొద్దు.
ఇదొక థ్రెడ్ వీవింగ్,
ఆహా!
మొత్తం బూటీ వస్తుంది మొత్తం.
అబ్బా!
దీని కాస్ట్ కూడా 1350. ఇకత్తులో ఇది మెర్సరైజ్డ్ కాటన్ అని, ప్యూర్ మెర్సరైజ్డ్ కాటన్.
ఓ
దీని కాస్ట్ 1800.
1800 చాలా.
ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
అదేలేండి అదేలేండి. కానీ క్లాత్ మాత్రం చాలా బాగుంది, నేత. మీరే మిషన్ అవి పెట్టి నేయిస్తారా సార్?
హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్, పవర్లూమ్ కాదు.
హ్యాండ్లూమ్.
ఇది హ్యాండ్ వర్క్ మొత్తం శారీ మొత్తం.
అయ్యయ్యో, చేత్తో కుట్టారా? అమ్మో, చిలకలో. వా,
శారీ మొత్తం నిండుగా వస్తుంది.
ఎంత బాగా కుట్టారండి అసలు.
మ్యాటి.
Mat work.
అదే
మీరు చక్కగా ఇంట్లో బ్యాంగిల్స్ చేస్తారు, కుడతారు, నేర్పిస్తారు.
చేస్తానండి, అన్నీ చేస్తాను. అన్నీ పెట్టుకురాలేదు నేను మెడలో అవి తాళ్ళు.
ఇలాంటివన్నీ మీకు ఇంట్రెస్ట్ కదా, ఉంటాయి కదా.
పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే ఓకే అమ్మ, Okay okay.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
Super. చాలా
అప్పటి కళ మళ్ళీ రావాలనే ఆలోచన మాకు లేదండి.
వస్తాయండి, వస్తాయి, తప్పకుండా వస్తుంది. ఇలాంటి మీరు ఇంత బాగా చేయిస్తున్నారు కాబట్టి తప్పకుండా అప్పుడు రోజులు మళ్ళీ వచ్చేస్తాయి అనిపిస్తుంది నాకైతే.
మళ్ళీ రావాలని సాఫ్ట్వేర్
చాలా బాగుంది.
ఇది మంగళగిరి పట్టు ప్లెయిన్ అమ్మ,
ఓ, మంగళగిరి పట్టు ప్లెయిన్.
ప్లెయిన్. దీని మీద మళ్ళీ వర్క్ చేపిస్తుంటాం ఇలా మిర్రర్ వర్క్.
Mirror work. అది కూడా మంగళగిరి పట్టేనండి?
పట్టు ప్లెయిన్,
అబ్బాబాబా,
ప్లెయిన్ మీద మిర్రర్ వర్క్
అది మిషన్తో చేయించారా చేత్తో?
చేత్తోనేనండి.
ఓ దేవుడా, చేత్తో అద్దాలు కుట్టించారు. ఎంత బాగుంది చూడండి చీర, సూపర్. అబ్బా,
1000 మిర్రర్స్ వస్తాయి. ఇది ప్లెయిన్ శారీ కాస్ట్ 1000 రూపీస్.
అద్దాలు కుట్టినందుకు వేరే ఉంటుంది.
ఈ మిర్రర్ ఛార్జెస్ వేరే ఉంటాయి.
ఓకే, చాలా బాగుందండి. అబ్బా,
ఇవన్నీ దీంట్లో కంచి బార్డర్స్ అని ఇలా చాలా పెద్ద బార్డర్స్.
పెద్ద, కొంచెం పెద్ద బార్డర్ వచ్చి మంచిగా ఉంది.
కాస్ట్ కూడా 17.
దీంట్లో
ఇది 1750. ప్లెయిన్లో ఇలా కూడా ఉంటాయి
ఓకే
గ్యాప్ చెక్స్తో.
ఓకే ఓకే ఓకే.
దీన్ని ప్రింట్ చేయించుకోవచ్చు, ప్లెయిన్ అయినా వాడచ్చు.
డబల్ డబల్ షేడ్ వచ్చింది. అవును సార్. Okay, red.
contrast పళ్ళు బ్లౌజ్.
Okay,
దీని కాస్ట్ 1000 రూపీస్.
1000 rupees.
ఇది ప్రింట్ చేయించి.
ఓ
ఇది 1750 విత్ ప్రింట్తో అయితే.
వావ్, చాలా బాగుంది. అన్ని కలర్స్ వస్తాయి కదండి దీంట్లో.
మల్టీ కలర్ అంటే ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
ముగ్గులు వేయించారు చక్కగా. <laughs> సంక్రాంతి అంతా ఇక్కడే కనపడుతుంది.
ఇది కాకుండా
ఇప్పుడు వచ్చేవన్నీ పండగలండి.
అవును,
అట్లకేమన్నా స్పెషల్ చేయించారా? 1000 రూపీస్. చాలా బాగుంది.
అది కాకుండా మళ్ళీ ఇది ఒక వెరైటీ. ఇది బ్యాంబూ ఫైబర్తో తయారు చేసిన శారీస్.
బాంబో, అవునండి అవును, బాంబో తెలుసు.
బ్యాంబో సిల్క్ ఇప్పుడు దానిలో నుండి పల్పు నుండి థ్రెడ్ తీస్తారు. అంటే పాలిస్టర్ కాకుండా కొంతమందికి పాలిస్టర్ ఇరిటేషన్ వస్తుంది, స్కిన్ ఎలర్జీ వస్తుంది.
ఓ అవునండి అవును.
అటువంటి వాళ్ళకి ఇది బాగుంటుంది.
విన్నారు కదా ఎంత మంచి ప్రాసెస్ చెప్పారో అయినా, చక్కగా చాలా బాగుంది అసలు. అమ్మో, స్కిన్ ఎలర్జీ అది శారీసు పొట్టకి అది గుచ్చుకుపోయి ఎలర్జీ వచ్చేస్తూ ఉంటుంది.
దీని కాస్ట్ 2050 రూపీస్ అండి.
అంతే.
పట్టులాగే ఉంటుంది,
చాలా బాగుంది సార్ అసలు.
నార్మల్ వాష్ చేసుకోవచ్చు.
అయ్యో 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 అయ్యో, అబ్బా భలే ఉందండి, చాలా బాగుంది అసలు. దాని చందేరి కాటన్
చందేరి అజ్రక్ ప్రింట్ అంటారు. చందేరిలో అక్కడ తయారు చేపిస్తాను.
కలర్స్,
ఇవి నారాయణపేట గొల్లబామ శారీస్ అంటారమ్మా.
గొల్లబామ శారీస్. ఓహో అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుందో కలర్, సూపర్.
గొల్లభామలోనే ఇలా డిజైన్స్ చేంజ్ అవుతూ
అదే అదే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అన్నీ.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు లాగా.
ఎలిఫెంట్ బార్డర్ వచ్చి
ఇది మెర్సరైజ్డ్ కాటన్ అంటారు, మెత్తగా ఉంటుంది.
ఓ ఇది కూడా నేయించిందే, అన్నీ హ్యాండ్లూమే అండి మొత్తం.
హ్యాండ్ మొత్తం హ్యాండ్లూమే.
అబ్బా అయ్యయ్యో అబ్బా ఎంత బాగున్నాయో అసలు. ఎంత చిన్న వయసు అమ్మాయిలైనా కూడా ఓణీల ఫంక్షన్ అప్పుడు కడతారు కదా, అలాంటప్పుడు కూడా ఇలాంటి చీర ఒకటి కడితే సన్న స్టెప్పులు పెట్టి అమ్మాయిలు అద్దరిపోతూ ఉంటారు చక్కగా క్యూట్గా. ఎంత బాగుంది చూడండి, సన్న బార్డర్ మెత్తగా వచ్చి అసలు సారీ చాలా బాగుంది నిజంగా. వంద లైట్ కలర్కి మెరూన్ బార్డర్ గ్రే, చాలా బాగుంది.
ఇట్లా గ్యాప్ బార్డర్ కూడా
బా
ఇవి నారాయణపేట బార్డర్స్ అంటారు.
అయ్యో
ఇవి పట్టులో కూడా ఉన్నాయి, పట్టులో కూడా ఉంటాయి మా దగ్గర. ఇదేమో కాటన్
ఓకే కాటన్.
3 పీస్ 1000 రూపీస్ ఇది. Top bottom chunni
Okay sir, chunni. Okay okay అండి.
ఇలాంటివి.
టాపు బాటమ్ చున్నీ, ఇది చున్నీ వచ్చింది.
తర్వాత మంగళగిరి కాటన్స్లో
అది టాప్, ఇది చున్నీ, ఇది బార్డర్.
కాఫీ పొడి, ఇది ప్యాంట్ బాటమ్. ఓకే
ఇది 1000 రూపీస్.
అంటే న్యాచురల్ కలర్స్.
అదే అండి.
అంటే పాలతో వీళ్ళు కరక్కాయ పాలతో దీన్ని ఫినిషింగ్ చేస్తారు.
అయ్య బాబోయ్!
అందువల్ల పాల వాసన వస్తుంది.
అదే.
పెన్ కలంకారీలో ఉన్న స్పెషల్ అది.
అయ్యయ్యో! చూడండి, పెన్ కలంకారీ అంటండి వీటి పేరు.
అంతా న్యాచురల్ కలర్స్.
నేను ఈ మధ్యకాలంలో ఒరిస్సా వెళ్ళా అండి. అక్కడ ఒరిస్సా శారీస్ తక్కువ ఉంటాయేమో అనుకున్నా. అక్కడ అన్ని 20,000 30,000 చీర. ఏంటి అంటే ఇలాగే అండి, ఇలా స్పెషల్ అనమాట, హ్యాండ్లూమ్ అన్నీ.
ఇది మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్.
అబ్బా!
ఇది టాప్, ఇది బాటమ్ ఏమో ఓన్లీ ప్యాంట్ కాటన్ ఇస్తారు.
బాటమ్ వైట్ ప్యాంట్ అదే
ఇది పట్టే వస్తుంది.
చున్నీ మళ్ళీ పట్టే ఇచ్చారు. బా,
దీని కాస్ట్ కూడా 2000.
శ్రావణ మాసం ఇప్పుడు బోనాలు ఒకటి తప్పకుండా వచ్చేయండి ఇక్కడికి.
మినిమం 5,000 పర్చేజ్ చేసిన వాళ్ళకి 10% డిస్కౌంట్.
సావిత్రి అయ్య బాబోయ్, 10% అంట. తప్పకుండా నేను కూడా ఇక్కడికి వచ్చి కొనేసుకుంటా, మీరు కూడా వచ్చేయండి తప్పకుండా. ఓకే, మర్చిపోకండి.
ఇవన్నీ హోల్సేల్ రేట్స్ అమ్మా. దాని మీద కూడా మీరు వచ్చినందుకు స్పెషల్గా డిస్కౌంట్.
అయ్యయ్యో, ఎంత మంచి అవకాశం, అసలు మిస్ చేసుకోరండి బాబోయ్. తప్పకుండా వచ్చేస్తారు. నాకు ఫోన్లు వస్తాయి, ఆ ఫోన్లతో మీకు ఫోన్లు వస్తాయి చూడండి తప్పకుండా.
మేడం ఇవే కాకుండా
టాప్స్ కూడా మన
కాదు అన్నీ అంటే నేను కొంటూ ఉంటాను అండి మా అన్నయ్య గారికి అది షర్ట్లకి. అబ్బా ఎంత బాగుంది. ఓకే,
ఇవన్నీ పొందూరు ఖాదీ.
పొందూరు ఖాదీ, పొందూరు ఖాదీ అంట. చూసారా ఎంత బాగుందో క్లాత్.
పొందూరు ఖాదీలో మామూలు కాటన్కి ఇది డిఫరెన్స్ ఏంటంటే అమ్మా, ఇది వడికి తీసిన దారంతో నేస్తారు.
ఓహో,
చేత్తో గాంధీ గారు వడికి తీస్తారు కదా,
అవునండి అవును, మిషన్తో ఇలా ఇలా అదే.
అది స్పిన్నింగ్ మిల్లో వచ్చే థ్రెడ్తో ఏమో మామూలు కాటన్ అంటారు. ఆ కాటన్ అలాగే అందువల్ల కాస్ట్ ఎక్కువ.
ఇవన్నీ అలా తీసిన దారాలే.
ఇది మెర్సరైజ్ వచ్చేసరికి రెండు పోగుల్ని ఒక మిషన్లోకి పంపించి ట్విస్ట్ చేస్తారు. ఒకే పోగులాగా బయటకు వస్తుంది.
బయటకు వస్తుంది.
అది దానికి మన కంటికి కనపడని వూండ్స్ ఉంటాయి, అంటే డస్ట్.
ఓకే అండి,
ఆ డస్ట్ అంతా ఫ్లేమ్తో అది మొత్తం తీసేస్తుంది.
తీసేస్తుంది.
రెండు పోగులు ఒకటే వచ్చేసేసరికి షైనింగ్ ఉంటుంది. కొంతమంది అపోహ పడతారు ఏంటంటే ఇది పాలిస్టర్ ఏమన్నా మిక్స్ ఉంటుంది ఏమన్నా, కానీ ఉండదు.
షైనింగ్ ఉండడం వల్ల అలా అనుకుంటారు కానీ కాదు.
రెండు కాదు, ప్యూర్ కాటన్, మెర్సరైజ్డ్ కాటన్ అంటారు.
అది మీరు మంచి పాయింట్ చెప్పారండి నిజంగా. ఇది చాలా మందికి తెలియని విషయం ఇది, నిజంగా చెప్పాలంటే చాలా మందికి తెలియదు. ఏదో కాటన్ అంటే ఏదో కాటన్లే అన్నట్టు ఉంటారు, కానీ ఇంత కష్టపడి ఇన్ని ఉన్నాయి దీంట్లో అని ఇప్పుడు మీరు చెప్తుంటే నిజంగా నాకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇంకా వాళ్ళకి కూడా అర్థమై ఉంటుంది బాగా.
గొల్లభామ అంటేనే ఇంకా సావిత్రి హ్యాండ్లూమ్ స్పెషల్.
గొల్లబామ్మ అదే. ఆహా, ఓ సావిత్రి హ్యాండ్లూమ్ స్పెషల్ అండి గొల్లబామలు. చూడండి ఆ చక్కగా దీన్ని పట్టుకుని వెళ్తున్నారు.
మా షాప్ పేరు పెట్టుకుంది కూడా ఆ మహాసాధ్వి పేరేనండి. ఆమె కట్టుకున్నట్టుగా దాదాపు అంత ట్రెడిషన్ని ఎంతో గౌరవించేది.
అదే కదా, అవును. అయ్యయ్యో ఎంత అండి, చాలా అండి అసలు.
అందువల్ల
పాత వాళ్ళందరూ కూడా చీరలకి ఇచ్చిన ఇంపార్టెన్స్ దేనికి ఇవ్వలేదు కదా సార్. ఇవన్నీ సార్ ఇదేం చీర?
ఇవన్నీ కంచి పట్టులేమ్మా.
కంచిపట్టు. ఎంత బాగుందో తెలుసా సార్, పాతకాలం హీరోయిన్లు కట్టేవారు అలా ఉంది. ఎందుకంటే పైన కింద కూడా సేమ్ బార్డర్ వచ్చింది, అంతే సైజు, కలర్ఫుల్.
ఇంకా దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. చిన్న బార్డర్ దగ్గర నుండి చాలా పెద్ద బార్డర్ అన్నీ ఉంటాయండి.
మీ దగ్గర అన్ని కలర్స్ దొరుకుతాయి.
అంటే ప్యూర్ అన్నమాట.
ప్యూర్. ఓకే
ఇది పొందూరు ఖాదీలో జమ్దాని వర్క్.
ఓకే. పొందూరు ఖాదీలో జమ్దాని వర్క్.
జామ్దాని వర్క్ అంటారు. ఇది మొత్తం చీర అంతా వస్తుంది ఇలా. ఇది ఒక్క చీర నేయటానికి 3 మంత్స్ పడుతుంది.
3 మంత్స్ అంటే ఒక్క చీర నేయడానికి. అమ్మ బాబోయ్, ఎంత రేటు ఉంది సార్ ఇది?
ఇది 55,600
55,600. 3 మంత్స్ కష్టపడితే ఈ చీర రెడీ అవుతుందన్నమాట.
మొత్తం చీర అంతా. ఇది పళ్ళమ్మ, చీర మొత్తం వస్తుంది.
వస్తుంది. అదే అండి, అదే సేమ్ వచ్చింది డిజైన్. ఓకే.
సరికి పళ్ళు వర్కు, జామ్దాని వర్క్, చీర అంతా ప్లెయిన్ వస్తుంది.
డిజైను జామ్దాని. ఓ బా, గోమాత ఎంత బాగుందో గోమాత చూడండి.
ఇది 16,500.
16,500.
చీర అంతా ప్లెయిన్, ప్యూర్ పొందూరు ఖాదీ అండి ఇది.
పొందూరు ఖాదీ. బా, కలంకారీ పట్టు.
ఇది ఇందాక పెన్ కలంకారీలో పట్టులో పెన్ కలంకారీ చేయించాము.
అబ్బాబ్బాబ్బా ఎంత బాగుంది సార్ నిజంగా
ఇది కనీసం 15 to 20 days పట్టుద్ది ఒక శారీకి ఈ ప్రింట్ చేయడానికి.
చేయడానికి. అబ్బా, ఇది ఎన్ని వేలు ఉంది సార్ ఇది?
ఈ బ్లాక్ ప్రింట్స్ కాదంతా హ్యాండ్ ప్రింట్స్.
ఎన్ని వేలు?
ఇది వచ్చేసరికి కాస్ట్ 28,500.
అంతేనా? పర్వాలేదు. 28,500 అంటండి, చాలా నయం. ఎందుకంటే ఎంత బాగుందంటే చెప్పొద్దు అసలు.
అంటే ఇది చేతులు మారినాయి అనుకోండి రేటు మారిపోద్ది.
రేట్ మారిపోతుంది.
మేము సొంతంగా చేయిస్తాం కాబట్టి రేటు
కరెక్ట్. చేయించారు కాబట్టి వచ్చిన రేటుకే చెప్తున్నారు. ఇలా ముద్దల్లా ఉన్నాయి సూపర్గా అసలు. <laughs> బా, చాలా బాగుంది. ఇప్పుడు బోనాలు అదే వస్తుంది అంటే డిస్కౌంట్లు అవి పెట్టారా సార్ మీ దగ్గర?
5000 అబవ్ పర్చేజ్ చేసిన వాళ్ళకి మీ ద్వారా ఏ కస్టమర్కైనా 10% డిస్కౌంట్.
డిస్కౌంట్ ఇస్తా, 10% డిస్కౌంట్.
ఇవి అన్నీ హోల్సేల్ రేట్సే.
ఇప్పుడు వచ్చేదంతా శ్రావణ మాసం సార్, ఆడవాళ్ళు ఎగబడతారు.
అవును.
ఎందుకంటే 4 వారాలు ఫుల్ పూజలు చేస్తారు అందరూ, చాలా వస్తారు.
అవును. అవును.
ఎందుకంటే
ఇది 24,500. అంటే రేటే నేను చాలా తగ్గించి పెడతాను.
అదే కదా, చాలా రీజనబుల్గా కనిపిస్తున్నాయి మీ దగ్గర, నిజంగా చెప్తున్నా అండి. ఎందుకంటే చాలా షాపులు తిరుగుతూ ఉంటాను కదా నేను.
అంటే కొన్ని షాపులు వాళ్ళు 20%, 50% అలా అంటున్నారు.
ఇస్తారు కానీ అదే కదా, కరెక్ట్ కరెక్ట్.
అది ఇవ్వటం గొప్ప కాదు. రేటు క్వాలిటీ తక్కువ ఇవ్వాలి అని నా కాన్సెప్ట్ అది మా.
అవునండి, అదే
ఇది కూడా కాంజీవరం పట్టు,
కాంచీవరం పట్టు, లైట్ క్రీమ్ కలర్కి పింక్ బార్డర్ వచ్చింది, మెజెంటా బార్డరు, మెజెంటా పళ్ళు.
మెజెంటా.
అబ్బబ్బబ్బా వా, చూడండి పెళ్లి కూతుళ్ళు మీకు బాగా సూట్ అవుతుంది చక్కగా పెళ్ళప్పుడు <laughs> కట్టుకోవడానికి. ఇది కట్టుకుని నగలన్నీ పెట్టుకుంటే ఉంటారు సుమా, సూపర్, చాలా బాగుంది అసలు, ఎంత బాగుంది.
అంతా మీరే సెలెక్ట్ చేస్తారా మేడం కూడానా?
మేడం డిజైనింగు, కలర్ కాంబినేషన్ బాగా హెల్ప్ చేస్తది.
అంతా ఆవిడే. అదే అదే తెలిసిపోతుందండి.
<chuckles> అది పళ్ళమ్మ.
ఎంత బాగుంది. ఇది పళ్ళు వచ్చి.
ఇది పొందూరు ఖాదీ. ఈ మధ్య మూవీలో చూసుంటారు.
అవునండి అవును, వీళ్ళు కట్టారు కానీ.
ఈ వరుడు కావలెను పిక్చర్‌లో.
అవునండి అవును. నయనతార కూడా కట్టింది చాలా సినిమాల్లో.
అవును. హ్మ్.
సమంత, నయనతార వీళ్ళందరూ కడుతున్నారులేండి. ఇలాంటివే ఎక్కువ ఇష్టపడతారు వాళ్ళు మంచి.
సేమ్. బాగా ఇష్టపడతారు.
చాలా అవునండి.
సెలబ్రిటీసు తర్వాత ప్యూర్ పట్టు పంచలు.
ఓ పట్టు పంచలు, పట్టు పంచలండి స్వాములకు పెట్టాలనుకుంటే ప్యూర్ పట్టు పంచలు ఎప్పుడైనా చక్కగా. నేను సంవత్సరానికి ఒకసారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెడుతూ ఉంటాను. నేను పుట్టిన ఊర్లో. ఈసారి ఇక్కడ వచ్చి పట్టు పంచుకొని ఆయనకు పంపిస్తా. ఏంటి సార్ ఇది?
ఇది స్పెషల్‌గా తయారు చేపించామమ్మ. చీరలు ఉంటాయి. ఇది దుపట్టా.
దుప్పట. ఓకే, చూడిదార్ మీద దుప్పట.
అంటే ఇది Orissa traditional design.
Okay, design. Wow super, చాలా బాగుంది సార్.
Khadi మీద.
ఆహా, ఎంత బాగుందో. ఇటు బంగారం నీకు వేసి చూస్తా, చూడిదార్ వేసుకున్నావుగా చక్కగా బొమ్మలా ఉన్నావు. వావ్, చూడండి ఎంత బాగుందో.
మా కోడలు గారండి.
కోడలు గారు, కోడలండి, బాగుంది, చాలా బాగుంది.
<chuckles>
చెయ్యల చాపాలి, అది మోడలింగ్. ఓకే, మాకు బాగా కనిపించాలి కదా మరి. ఎస్, సూపర్ నాన్న, బాగుంది కలర్, చాలా బాగుంది.
లెఫ్ట్ సూట్ అయింది.
బ్లూ నెమలి పింఛం కలర్ సూపర్ ఉంది.
ఇదొక మోడల్. ఒరిస్సాలోనే ఇదొక మోడలమ్మ.
ఓ పైన ఒక కలరు కింద ఒక కలర్ వచ్చింది బార్డరు.
అవును.
కానీ పోచంపల్లి కాదండి.
ఆ!
అదే కదా,
ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా ఇదే డిజైన్ వస్తుంది.
డిజైన్ వస్తుంది. ఓకే, అయ్యయ్యో భలే ఉంది, సూపర్.
వేసుకోండి మేడం.
దీని కాస్ట్ వచ్చేసరికి 12,600 ప్యూర్.
ప్యూర్ బా. అది చాలా కొనుక్కున్నాను సార్ మీ షాప్కి వచ్చి. చాలా చాలా బాగా నచ్చినాయి నాకైతే. కలర్స్ కానీ కాంబినేషన్లు కానీ సూపర్గా ఉన్నాయి. చూసారు కదండి, ఇప్పుడు వచ్చేది పండగలు కాబట్టి శ్రావణ మాసం అదిను చాలా మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు.
చాలా. <chuckles>
తప్పకుండా వచ్చేయండి సావిత్రి స్టోర్కి. సార్ ఉంటారు చక్కగా. ఇలా Alanaati Ragini చూసి వచ్చామండి అన్నారంటే ఇంకొంచెం ఎక్కువ ఇస్తారంటుండో, మర్చిపోకండి. నా యూట్యూబ్లో పెట్టేస్తాను నేను, ఫోన్ నెంబర్ పెడతాను, సార్ వాళ్ళ అడ్రస్. ఆ ఫోన్ నెంబర్కి చేస్తే లొకేషన్ పంపిస్తారు, వచ్చేయచ్చు చక్కగా. ఆన్లైన్ కూడా ఉందని చెప్పారు ఇప్పుడే.
అవునమ్మా. ఆఫ్లైన్, ఆన్లైన్ 2 ఉన్నాయి.
ఉందంట చక్కగా. ఆఫ్లైన్ ఆన్లైన్ కూడా ఉందంట, రెండు ఉన్నాయంటండి. మిస్ చేసుకోకండి. ఇలాగే Alanaati Ragini యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టేయండి తప్పకుండా. Thank you so much అండి.
Thank you అమ్మా.
నేను వెళ్ళొస్తాను సార్.
అమ్మా కవర్లో పెట్టిస్తానమ్మా.
అక్కడ నేను పెట్టించుకుంటాను సార్, మీరు చూసుకోండి.
ఓకే. ఓకే. Thank you అమ్మా.